క్వశ్చన్ అవర్ ఇన్ టైంలో పూర్తి చేయాలండి, అంచేత కొంచెం సహకరించాలి సార్ ప్లీజ్. క్వశ్చన్ నెంబర్ 23 అండి, కార్మిక శాఖ మంత్రి గారు. సార్, మీరు మాట్లాడే ముందు ఒక విషయం, క్వశ్చన్ అవర్ని కొంచెం సీరియస్ తీసుకోవాలి మంత్రులు కూడా. మంత్రులు లేట్గా వస్తే ఎట్లా? ప్లీజ్ మీరు ఏమనుకోదు, క్వశ్చన్ అవర్ ఇంపార్టెంట్ ప్రజ పబ్లిక్కి అండ్ మా మెంబర్స్కి. మీరు ఇన్ టైంలో రావడం కోసం ప్రయత్నం చేయండి. క్వశ్చన్ అవర్ ఇన్ టైంలో పూర్తి చేయాలండి, అంచేత కొంచెం సహకరించాలి సార్ ప్లీజ్. క్వశ్చన్ నెంబర్ 23 అండి, కార్మిక శాఖ మంత్రి గారు. సార్, మీరు మాట్లాడే ముందు ఒక విషయం, క్వశ్చన్ అవర్ని కొంచెం సీరియస్ తీసుకోవాలి మంత్రులు కూడా. మంత్రులు లేట్గా వస్తే ఎట్లా? ప్లీజ్ మీరు ఏమనుకోదు, క్వశ్చన్ అవర్ ఇంపార్టెంట్ ప్రజ పబ్లిక్కి అండ్ మా మెంబర్స్కి. మీరు ఇన్ టైంలో రావడం కోసం ప్రయత్నం చేయండి.
ధన్యవాదాలు అధ్యక్ష. ఆలస్యమైనందుకు క్షమించాలి అధ్యక్ష. ఒక ఎమ్మెల్యేగా, మంత్రిగా అవకాశం కల్పించి అసెంబ్లీలో నిలబెట్టిన రామచంద్రపురం ప్రజానికానికి, అలాగే స్వర్ణాంధ్ర సృష్టికర్త గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారికి, నా తోటి మంత్రులు, శాసనసభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు, నమస్కారాలు. ఇక తణుకు ఎమ్మెల్యే గారు రాధాకృష్ణ గారు అడిగిన ప్రశ్న విషయానికి వస్తే, పశ్చిమ గోదావరి జిల్లాలోని తణుకు మరియు ఇతర నియోజకవర్గాల్లో కార్మికులకు ఈఎస్ఐ ఆసుపత్రి అందుబాటులో లేదనేది వాస్తవమేనా? ఆసుపత్రులు లేనందున కార్మికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారనేది కూడా వాస్తవమేనా అని అడగడం జరిగింది అధ్యక్ష.